ఆదర్శం దాంపత్యం, ఆదర్శం దాంపత్యం, మమతానురాగాలు అనునిత్యం, మమతానురాగాలు అనునిత్యం. ఆదర్శం దాంపత్యం, మమతానురాగాలు అనునిత్యం. ఏనాడో జరిగింది ముచ్చటైన పెళ్ళి, ఆ జంటకే జరుగుతోంది అదే పెళ్ళి మళ్ళీ. ఏనాడో జరిగింది ముచ్చటైన పెళ్ళి, ఆ జంటకే జరుగుతోంది అదే పెళ్ళి మళ్ళీ. వరుడు పరమేశ్వరుడు వధువు పార్వతమ్మ, వరుడు పరమేశ్వరుడు వధువు పార్వతమ్మ, ఒక్కటై నడిచారు తమ వంశం నిలిపారు, ఒక్కటై నడిచారు తమ వంశం నిలిపారు. వివాహ బంధపు కీర్తి అది ముందు తరానికి స్ఫూర్తి, వివాహ బంధపు కీర్తి అది ముందు తరానికి స్ఫూర్తి. ఇదే ఆనంద వేడుక, ఇదే ఆనంద వేడుక. ఏనాడో జరిగింది ముచ్చటైన పెళ్ళి, ఈ జంటకే జరుగుతోంది అదే పెళ్ళి మళ్ళీ. ఏనాడో జరిగింది ముచ్చటైన పెళ్ళి, ఆ జంటకే జరుగుతోంది అదే పెళ్ళి మళ్ళీ. దేవతలందరూ వచ్చి పలు దీవెనలే కురిపించి, దేవతలందరూ వచ్చి పలు దీవెనలే కురిపించి, ఆరోగ్యాన్నే పెంచి మరి ఆనందాన్నే పంచి, ఆరోగ్యాన్నే పెంచి మరి ఆనందాన్నే పంచి, ఈ జంటనే కలకాలము చిరునవ్వులతో సుఖశాంతులతో ఉంచాలి. ఈ జంటనే కలకాలము చిరునవ్వులతో సుఖశాంతులతో ఉంచాలి. ఏనాడో జరిగింది ముచ్చటైన ఈ జంటకే జరుగుతోంది అదే పెళ్ళి మళ్ళీ. ఏనాడో జరిగింది ముచ్చటైన పెళ్ళి, ఆ జంటకే జరుగుతోంది అదే పెళ్ళి మళ్ళీ. కోడళ్ళ కూతుళ్ళ మంగళహారతులు, కొడుకులు అల్లుండ్ల కమ్మని ముచ్చట్లు. కోడళ్ళ కూతుళ్ళ మంగళహారతులు, కొడుకుల అల్లుండ్ల కమ్మని ముచ్చట్లు. మనుమరాన్లు మనుమన్ల బహుప్రేమకు పెన్నిధులు, మనుమలు మనుమరాళ్ళు బహుప్రేమకు పెన్నిధులు. బంధువులంతా ఎప్పుడూ స్నేహితులు, మన బంధువులంతా ఎప్పుడూ స్నేహితులు. ఏనాడో జరిగింది ముచ్చటైన పెళ్ళి, ఆ జంటకే జరుగుతోంది అదే పెళ్ళి మళ్ళీ. ఏనాడో జరిగింది ముచ్చటైన పెళ్ళి, ఆ జంటకే జరుగుతోంది అదే పెళ్ళి మళ్ళీ. తల్లిదండ్రుల పుణ్యం పిల్లల జన్మే ధన్యం, తల్లిదండ్రుల పుణ్యం పిల్లల జన్మే ధన్యం. లోటు లేక ధనధాన్యం కలకాలం కలుగును తథ్యం, లోటు లేక ధనధాన్యం కలకాలం కలుగును తథ్యం. ఆ దైవ బలమే తిరుగులేని సైన్యం, ఆ దైవ బలమే తిరుగులేని సైన్యం. ఏనాడో జరిగింది ముచ్చటైన పెళ్ళి, ఆ జంటకే జరుగుతోంది అదే పెళ్ళి మళ్ళీ. ఏనాడో జరిగింది ముచ్చటైన పెళ్ళి, ఆ జంటకే జరుగుతోంది అదే పెళ్ళి మళ్ళీ. అదే పెళ్ళి మళ్ళీ, అదే పెళ్ళి మళ్ళీ.